Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ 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 రాంచారమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. మన KVS bulls కుర్రాయి వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతి కూడా కైవసం చేసుకుందండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు ఈ సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేస్తుందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ బాజిరెడ్డి రైతు ఛానల్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియోకి 2000 లైక్స్ వస్తాయని మీ నుంచి ఆశిస్తున్నానండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.